Welcome to box office. నేను గ్రేసీ. తెలుగు సినిమా చరిత్రలో మరిచిపోలేని విజయం సాధించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ సినిమా ఎవరు ఊహించని విధంగా మూడు వందల కోట్లు కలెక్ట్ చేయడం విశేషం. ఇప్పుడు అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తూ ఉండటం ఈ సినిమాపై ఆకాశమే హద్దు అనేలా అంచనాలున్నాయి. అయితే వెంకీతో చేసినట్టుగానే చిరంజీవితో కూడా చేసేందుకు అనిల్ ప్లాన్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ వెంకీతో అనిల్ చేసింది ఏంటి, చిరుతో ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. అనిల్ రావిపూడికి తన సినిమాలను ఎలా జనాల్లోకి తీసుకెళ్లాలో బాగా తెలుసు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అంతగా జనాల్లోకి వెళ్ళడానికి కారణం పాటలు. ముఖ్యంగా వెంకీ పాడిన పాట అయితే క్లాస్, మాస్, లేడీస్ అనే తేడా లేకుండా అందరికీ నచ్చేసింది. ఆ పాట సినిమాపై మరింతగా బజ్ క్రియేట్ చేసింది. ఇంకా చెప్పాలంటే ప్రమోషన్స్ లో బాగా ఉపయోగపడింది. సంక్రాంతికి వస్తున్నాం టీమ్ తోనే అనిల్ చిరంజీవితో సినిమా చేస్తుండటం విశేషం. సంక్రాంతికి వస్తున్న మూవీకి మ్యూజిక్ అందించిన భీమ్సే ఈ సినిమాకి కూడా సంగీతం అందిస్తున్నారట. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమా కోసం మెగాస్టార్ తో ఓ పాట పాడించాలనే ప్లాన్ లో ఉన్నాడట అనిల్ రావిపూడి. ఈ విషయం చెప్పగానే చిరు కూడా ఓకే అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. సినిమా స్టార్టింగ్ నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేశాడు అనిల్ రావిపూడి. ఇక ఈ సినిమాకు పనిచేసే టెక్నికల్ టీమ్ ను పరిచయం చేస్తూ వెరైటీగా ఓ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో చిరు అందరినీ హుషారుగా పలకరించారు. ఏదైనా కొత్తగా చేయాలనే తపన చిరులో ఉంది. దీనికి తోడు అనిల్ రావిపూడి కూడా కలవడంతో ఈ సినిమా వేరే లెవెల్ అనే రేంజ్ లో ఉండబోతోందని తెలుస్తోంది. మరి ఇప్పటి నుంచే బ్లాక్ బస్టర్ కల కనిపిస్తున్న ఈ సినిమా ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి.